జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ మన కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఈ ఎన్నికల పైన ఏం చెప్తారు? ఏ విధంగా జరిగిన ఎన్నికలంటే ఏం చెప్తారు?
ఏమున్నా తెలిసిందే కదా, ఓటుకి ఎంత ఇచ్చిందో తెలుసు, ఏమేం పంచిందో తెలుసు, చీరలు, బకెట్లు, తవులు, లేకపోతే ఇంకా ఏమేం మంచిది ఎవరు అమ్ముడు పోలే.
ఉమ్. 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 కూలర్లు అంటారు, వాషింగ్ మిషన్లు అంటారు, నిజమేనా అవన్నీ?
ఓ ఎవ్వరు అందరు అందరు అమ్మాయి. ఇప్పుడు మనము ఏదో అంటారు చూడు, గొంగడి కప్పుకొని ఎన్నికలు ఏరుకోవద్దని. అయ్యి అసలు ఎన్నికలంటేనే ఎన్నికలంటేనే అందరికి పండగ, కళాకారులకు పండగ, లేకపోతే ఇతర అన్ని వృత్తులకి పండగ, మీడియాకి పండగ, పండగే.
మీడియా కూడా పండుగ
ప్రతి మూడు నెలలకు ఒక మంచి ఎన్నిక రావాలి అసలు.
మళ్ళీ వస్తున్నట్టు కదా ఖైరతాబాద్ ఉప ఎన్నికలు
వస్తాయి కావచ్చు ఖైరతాబాదు. మా మా
అంటే సీఎం కూడా గెలిచినాం కదా, గెలిచిన జోష్లు ఉండంట సీఎం కూడా.
మా నియోజకవర్గం కూడా ఉంది లైన్లో, మన స్టేషన్ కనుపు
స్టేషన్ ఘన్పూర్.
ఆడ కూడా వచ్చే అవకాశం.
సో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఇప్పుడు అప్పటి వరకే ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నది, ఈ విజయంతో మొత్తం ఆ వ్యతిరేకత పోయిందనుకోవచ్చా?
ఏ ఎట్లా పోతుంది, ఎట్లా పోతుంది చెప్పు. ఇప్పుడు నా కడుపులో రోగం ఉన్నది, నా కడుపులో రోగం ఉత్తానే ఏదో మంత్రం ఎత్తి పోతుందా?
అంటే విజయం సాధించారు కదా ఆడ.
అదే అంటున్నా నేను. నాకు మంచి నా కడుపులో రోగం ఉన్నది, నాకు మంచి డ్రెస్ వేసి, షూటు బూటు వేసి, అత్తరు అత్తరు రాసి, పౌడర్ రాసి, అన్నీ చేసి నన్ను తీసుకొచ్చి ఆడ కూర్చోబెడితే నా కడుపులో రోగం పోయినట్ట?
ఇప్పుడు ఏం లాభం మళ్ళీ? ఇప్పుడు మళ్ళీ
ఆ ఫోటో తీసి ఓ బ్రహ్మాండంగా ఉన్నాడు ఇన్నే అంటే అవుతుందా? అదంతా అవుతుంది బేకారు ముచ్చట.
మళ్ళీ ఖైరతాబాద్ ఎన్నికలు కూడా వస్తున్నాయి. ఖైరతాబాద్ ఎన్నికల్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందని సర్వే కూడా వచ్చిందంట ఆల్రెడీ. ముఖ్యమంత్రి రోజుకో మూడు సర్వేలు చేపిస్తున్నాడు.
ఇప్పుడు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తలేరు.
పోషిస్తలేరా?
ఏమున్నది ఆడ బీఆర్ఎస్ వాడు ఏదో ఉత్తగా ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప.
మన బాగానే ఉపన్యాసాలు వీడియోలు వేసి చూపించిండు, నూట ఇరవై హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు అని.
ఇక్కడనేమో పగులంతా బాగుతారా, రాత్రి పోతే మంచిగా కూర్చొని తాగుతారు, తింటారు వీళ్ళు.
ఎవరెవరు
విందులు వినోదాలు చేస్తారు అన్ని పార్టీలు, మూడు పార్టీలోళ్ళు మూడు పార్టీలు మాట్లాడుకుంటారు, ఏ బ్రహ్మాండంగా.
కేటీఆర్ మంచిగా ఉంటారు.
మీరు
ఇది టాస్ అంటారా లేకపోతే టాస్ అంటారా?
ఏం లేదు, నువ్వు నన్ను తిట్టు, నేను నిన్ను తిడతా, ప్రజలను పిచ్చోళ్ళని చేద్దాం, మీడియాని పిచ్చోళ్ళు ఉన్నది కదా బక్రా మీడియా. ఆ మీడియాకి ఏం కాలబడ్డది? వానికి ఏదో వ్యూవర్స్ కావాలా, వాడు బతుకుదేరు వాంది, మనం తిట్టుకుందాం, వాడు బ్రేకింగ్ లేస్తాడు, స్టోలింగ్ లేస్తాడు, వాడి పని వాడు చేస్తాడు, మన పని మనం చేద్దాం అని అనుకుంటారు. అంతే, అంతే తప్ప వీడు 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 మాట్లాడేది ఏది కూడా మనస్ఫూర్తిగా కాదు. కాబట్టి పైకి అన్నీ ఇటువంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి దాన్ని చూసి మనం ఏమి వాళ్ళు అనుకుంటారు, తిట్టుకుంటారు, గుద్దుకుంటారు, ఒకరి మీద ఒకడు ఏమో అవుతారు. చూడు తెల్లారేసరికల్లా అరెస్ట్లు అయిపోతాయి చూడు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు ముహూర్తం పెట్టలే మీడియా. కేటీఆర్ అరెస్ట్ మీద మీడియా ఎన్నిసార్లు ముహూర్తం పెట్టింది చెప్పండి? పెట్టలేదా?
చాలా సార్లు.
మరి ఏమైంది మరి? ఎడబై మూడు ముహూర్తాలు పాపనోడికి ఏమన్నా అయిందా? లేకపోతే ఏమన్నా అయిందా?
అంటే నాకు డౌట్, పై స్థాయిలో కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ ఒక ఏకాభిప్రాయంకి వచ్చిరంటారా? ఏమైనా
వాళ్ళు ఖచ్చితంగా వస్తారు.
వస్తారు.
దోపిడీ వర్గాలు ఎప్పుడు కలిసే ఉంటాయి.
ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి నేను కేసీఆర్ పైన కొట్లాడను, పాపం ఆయన క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉండు, ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఆయన మళ్ళీ యాక్టివ్ పాలిటిక్స్లోకి వస్తేనే ఆయన పైన కామెంట్ చేస్తా అంటుండు. ఇది ఇదేమనుకోవాలి?
వాళ్ళంతా కూడా తోడు దొంగలే. అలీబాబా నలభై దొంగల కథ లెక్కనే ఉంటుంది ఇదంతా.
ఓకే,
అంతే. వాళ్ళ వాళ్ళని వాళ్ళు తిట్టుకున్నా, కొట్టుకున్నా, కొట్టినట్టు జరిగినా, చంపుకున్నా, నేను ఏది మనం అదేదో శాశ్వత వైరుధ్యంగా, శాశ్వత పగగా మనం చూడొద్దు. దోపిడీదారులు, దోపిడీ దొంగలు ఎప్పటికీ కొన్ని సందర్భాల్లో కొట్టుకున్నట్టు ఉంటారు. అంతేగాని పెట్టుబడిదారులు కొట్టుకున్నట్టుంటారు, భూస్వాములు కొట్టుకున్నట్టుంటారు. కానీ వాళ్ళ ఐక్యతని ఎవ్వడు కూడా, అది ఫెవికాల్ బంధం, అది ఎవడు వేరు చేయలేడు.
ఫెవికాల్ బంధం.
కాబట్టి మనం ఏమి ఉత్తగానే అబ్బా వాళ్ళు కొట్టుకున్నారా, వాళ్ళు తిట్టుకున్నారా అని అనుకుంటాం. ఉత్తదే బేకారు ముచ్చట.
రీసెంట్గా జూబ్లీహిల్స్ లో ఎమ్మెల్యేగా గెలిచిన నవీన్ యాదవ్కి మళ్ళీ మంత్రి పదవిస్తే బాగుంటది అని చెప్పి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇస్తారంటారా? అలాంటి అవకాశం ఏమైనా ఉంటుందా? ఆల్రెడీ అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది.
అప్పుడు ఎట్లా ఇస్తారు? ఉత్తగా ఏదో మీడియాలో అన్ని ఇటువంటి కథనాలు.
అంతే. అంటే బీసీ ఎమ్మెల్యే అనే విధంగా బీసీ కోణంలో
పార్టీలో బీసీలు చాలా మంది సీనియర్లు ఉన్నారు కదా ఆల్రెడీ. మీరు అన్నట్టు ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన అజరుద్దీన్కి ఇచ్చిండ్రు. ఇంకా అట్లేమి అట్లా కొత్త నిన్న కాక మొన్న ఇది వచ్చిండు పార్టీలోకి. అంత పార్టీలోకి ఎప్పుడు వచ్చిండు చెప్పు?
మొన్న ఎలక్షన్స్ అప్పుడు
మరి ఎట్లా ఇస్తారు అంత తొందరగా? అట్లా అట్లేం జరగకపోవచ్చు
అలాంటి అవకాశం ఉండదు
నేను నేనైతే అనుకోను. ఈక్వేషన్స్ అట్లా అంటే ఇప్పుడు ఈయన ఉన్నాడు కదా, మన ఎవరు చాలా కాలం నుంచి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, ఏది మన అంజన్ కుమార్ యాదవ్, తర్వాత వాళ్ళ కుటుంబాలు ఇంకా చాలామంది ఉన్నారు.
అంజన్ కుమార్ యాదవ్, పీజేఆర్ కూతురు ఉంది, దానం నాగేందర్ ఉండు.
ఇప్పుడు ఆయనకు అటువంటి అవకాశం.
మొన్న నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్ కొన్ని కామెంట్స్ చేసిండు, మీకు కూడా బాగా పరిచయం ఉండొచ్చు. అప్పటి నుంచి ఆయన కూడా బీఆర్ఎస్ లో మొదట్లో వెహికల్ ఇప్పించిండు ప్రచార రథం అనేది. అప్పుడు ఏం జరిగింది అసలుకి?
అంటే ఆయన మొదటి నుంచి కూడా ఇక్కడ చాలామంది తెలంగాణ వాదానికి, నినాదానికి చాలా రకాలుగా సహాయ సహకారాలు చేసిండ్రు. డబ్బు ద్వారా చేసిండ్రు, సమయం ద్వారా చేసిండ్రు, మేధస్సు ద్వారా చేసిండ్రు, ఉద్యోగాలు వదిలిపెట్టుకొని చేసిన ఉన్నారు, విద్యను వదిలిపెట్టుకొని చేసిన అనేక అనేక మంది అనేక శ్రీ శ్రీ శ్రీశైలం యాదవ్ కూడా అట్లా మొత్తంలో ఆ ప్రయాణంలో ఆయన కూడా తెలంగాణ కోసం అప్పుడు మేము నాకు బాగా పరిచయం, నేను కూడా కలిసిన, నేను పోయినా వాళ్ళ ఇంటికి, ఆయన కూడా ఆఫీస్కి వచ్చేది.
అంటే శ్రీశైలం మీద పాత్ర ఏంది అప్పుడు?
అంత ముందు నుంచి కూడా నాకు పరిచయం, అప్పుడే కాదు అంత ముందు నుంచి కూడా నాకు గద్దరన్న ద్వారా ఆయన పరిచయం.
ఓకే ఓకే
కాబట్టి తర్వాత అప్పుడప్పుడు ఏదన్నా ఈవెన్ లెఫ్ట్ పార్టీ మీటింగులు పెడితే కూడా ఏదైనా ఆయన చేతైన సాయం చేస్తాడు. ప్రజా సంఘాల మీటింగులు అవి ఇవి పెడితే సాయం చేస్తాడు, చేస్తుండే.
చేస్తుండే
అట్లా మేము రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ తెలంగాణ అని అన్నప్పుడు ఆయన అప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు కూడా ఆయన కొంచెం సాయం చేసిండు, ముందు చేసిండు. ఆయన ఒక్క తెలంగాణ అంటే టీఆర్ఎస్గా కాకుండా చాలా వాటికి కూడా చేసింది, అట్లా టీఆర్ఎస్ కూడా చేసిండు. అట్లా వచ్చేది, కలిసేది, పోయేది, ఇవన్నీ జరిగేది అప్పుడు. కాబట్టి అందుకనే తెలంగాణ
ఇప్పించిండు ఆయనే ప్రచార రథం ఇప్పించిండా?
అంటే ప్రచారథం కరెక్ట్గా ఎవరిచ్చిండ్రు ఇప్పించిండ్రు నాకు తెలియదు, కానీ మొత్తానికైతే అది ఫైనాన్స్లో తీసుకొచ్చింది. అది ప్రచారథం ఫైనాన్స్లో తీసుకొచ్చింది.
ప్రచార రథం,
ఎందుకంటే నేను ఒకసారి అది నాకు పూర్తిగా తెలియదు.
అడ్వాన్స్ ఎవరు కట్టిరు ప్రచార రథానికి?
రెండు వేల రెండులో ఏప్రిల్ ఇరవై ఒకటి నాడు, రెండు వేల రెండులో అది మొట్టమొదటి వార్షికోత్సవం రెండు వేల రెండు ఏప్రిల్ ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఏడు నాడు రెండో వార్షికోత్సవం జరుగుతున్నది.
ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ ఇరవై ఒకటి ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఏడు రైట్.
నేను ఆ రోజు రా ఇరవై ఆరవ తేదీ రాత్రి వరకు నేను అదే మో మోతిన రా ఆ ఇంట్లోనే పనులన్నీ చక్కదిద్దుకుంటూ అక్కడ ఉన్నా.
మోతీనగర్లో ఎవరిది ఇల్లు?
అదే మన అది ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్ పక్కన ఉంది కదా, ఆయన సొంత ఇల్లే కేసీఆర్ సొంత నందినగర్, సారీ నందినగర్.
కేసీఆర్ గారిది నందినగర్, మోతీనగర్.
ఆ ఇంట్లో తెల్లారి వరకు అక్కడ పనులలో ఉన్నా. తెల్లారిగా అప్పుడు వెహికల్స్ ఎవరు డ్రైవర్ ఎవరు లేకుండే, ఈ రథం చైతన్య రథం డ్రైవరే ఉండే. ఆయనే తీసుకొని నేను ఆరు గంటల ప్రాంతంలోనేమో నేను అక్కడ ఉండేది, కూకట్పల్లి హైదర్ నగర్లో ఉండేది. నేను ఆ రథంలోనే ఇంటికి పోయి ఫ్రెషప్ అయ్యి మళ్ళా వచ్చే క్రమంలో పంజగుట్ట దాటి పంజగుట్ట దాటి ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఎదురుగా శ్మశాన వాటిక ఉండే కదా, ఆ శ్మశాన వాటిక దాటుతున్నా నేను.
అవునవును ఉంది.
ఒక్కసారిగా ఒక నలుగురు వచ్చి బండిని ఆపిండ్రు. ఆపి డ్రైవర్ పక్కున్న డోర్ గుంజిండ్రు. నాకు ఒక్కసారి అంటే మనం ఊహించాం కదా ఏం జరిగిందా అని కొద్దిగా ఒక్క నిమిషం అట్లా కొన్ని సెకండ్లు ఆందోళన అయింది.
అవునవును.
ఆందోళన కాగానే వాళ్ళు చెప్పిండ్రు, అన్నా మేము వేరే ఉద్దేశంతో రాలే, ఈ బండి ఫైనాన్స్లో ఉన్నది, డబ్బులు కడతలేరు, దీన్ని సీజ్ చేయడానికి వచ్చినాం, మేము సీజర్స్.
ఓకే, అప్పటి కలర్ అంత ఉందా? పింక్ కలర్ అంత వేసిరా?
అరే పింకే రథము అది, రథం ఇంకేంది, అన్నీ
ఓకే, ప్రచార రథం పింకే, రైట్. ఫోటోలు ఉన్నాయా? కేసీఆర్ ఫోటో ఉందా? ఆహా, అది ఓకే,
అన్నీ మైక్ సెట్లు గీక్ సెట్లు అన్నీ
అంతుంది. నలుగురు సీజేనికి వచ్చారు.
వచ్చి అన్న ఇది మేము చాలా అయ్యో మరి వాళ్ళ లెక్కల ప్రకారం ఏదో గడువు చాలా అయిపోయిందన్న, చాలా చెప్పినాము, చెక్కులు ఇచ్చిండ్రు, బౌన్స్ అయినాయి.
అంటే ఎన్ని నెలల నుంచి కడుతున్నారు ఫైనాన్స్?
ఇక సీజర్ వాళ్ళకి ఏదో ఉంటాయిగా పద్ధతి, వాడు వాడు ఎవడో ఉంటే ఏమైందో ఇంకాతో వాడు వాళ్ళు ఫైనాన్స్ వాడు సీజర్స్ కప్ప చెప్తారట, సీజ్ చేసే వాళ్ళకి.
అవును, ఒక మూడు నాలుగు నెలలుగా కట్టకపోతే
వాడు వాళ్ళు అదొక వ్యవస్థ,
వాళ్ళ టీం ఉంటది,
వాళ్ళకు వ్యవస్థ, వాడు వాడికి లైసెన్స్ ఉన్నట్టు వాడిదో కథ. వాడు చేస్తారని ఏం చేయాలో అర్థం కాలే. ఇక మనం గొడవ పడలేము, ఆడ టైము అప్పటికే ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది.
వదిలేసిరా మళ్ళీ బండి?
నేను ఆడ వదిలేసి ఆటో పట్టుకొని నందినగర్ పోయినా. ఇంటికి.
మూడ్ ఆఫ్ అయ్యిండొచ్చు మొత్తం అప్పటికి.
ఏ ఇవన్నీ మామూలే అది మాకు తెలుసు కదా, మేము ఎన్ని చెక్లు ఇచ్చినాం, ఎన్ని బౌన్స్ అయింది, ఎంత అప్పటికి మాకు అన్ని మాకు అన్ని తెలుసు కాబట్టి ఒక్క ఒక కొన్ని సెకండ్లు అట్లా ఏందా నా మీద ఏమైనా దాడికి వచ్చిందా లేకపోతే ఏం జరుగుతుందని కొన్ని సెకండ్లు అట్లా అనిపించింది.
కేసీఆర్ గారి కథలన్నీ ఇట్లనే ఉంటుండేనా? ఓకే,
ఎందుకంటే అప్పటికి మా మీద చాలా ప్రయోగాలు జరిగినాయి. ఆయనను చంపాలని, నన్ను చంపాలని, ఇద్దరిని చంపాలని.
ఎవరిని? కేసీఆర్ గారు ఆయన్ని మిమ్మల్ని? ఎవరు మావోయిస్టులా? ఎవరు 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 మళ్ళీ
మావోయిస్టులు ఏం చేస్తారు? ప్రభుత్వం చంద్రబాబు నాయుడు
చంపాలనుకుంటా.
మేము ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినా కదా సిద్దిపేట బై ఎలక్షన్ అని. సిద్దిపేట బై ఎలక్షన్ అప్పుడు మాజీ నక్సలైట్లకి నలభై మందికి టూ వీలర్స్ ఇచ్చి, టూ కొత్త టూ వీలర్స్ ఇచ్చి మొత్తం గ్రామ గ్రామాన భయోత్పాతం సృష్టించారు. మాకు రోజు ఫోన్లు, రోజు పొద్దున ఈయన ఫోన్ ఎత్తపోయేది, ఉత్త భయస్తుడు కదా ఈయన నేనే ఫోన్ ఎత్తేది, వాడు ఎవడో బెదిరిస్తా ఉంటే నేనే ఆన్సర్ ఇవ్వాలా.
కేసీఆర్.
ఏ ఇవాళ సాయంత్రం ఐదు గంటలకల్లా కథం.
కథం ఎవరు? కేసీఆర్.
కేసీఆర్ కూడా మీరు అంటారు, మీరు కథం. ఇట్లాగా ఇవన్నీ చూసినాం కాబట్టి పెద్దగా ఏమనిపించలే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.